Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మీకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండు వచనం. దేవుడైన యెహోవా శూరుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యదార్ధంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడండి. యదార్ధంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కనుక ఈ ఉదయకాలంలో నీ యొక్క యథార్థతను బట్టి కదా ఖచ్చితంగా ఆయన నీకు మేలు చేస్తాడు, గొప్ప అద్భుతం చేస్తాడు. ఇంకో విషయం ఏంటంటే, ఆ యెహోవా అంటే దేవుడు సూర్యుడును కేడెమునై ఉన్నాడు కదా. నీకు సూర్యునిగా ఉదయించే ఆ కాంతిగా ఉంటాడు, కేడెముగా ఉంటాడు. దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ ఉదయకాలంలో నీ బ్రతుకులో ఒక వెలుగును నింపబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. కాబట్టి విశ్వసించండి, దేవుడు అద్భుతం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నా తండ్రి, యదార్ధంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక ఆయన మానడని వాక్యం సెలవిస్తుంది. ప్రభా, ఈ ఉదయకాలంలో నీ బిడ్డలను దర్శించి అయా గొప్ప మేళ్లతో ఆశీర్వాదముల చేత నింపండి. ఈ పునరుద్ధాన దినమున గొప్ప కార్యములు జరిగించి ఏ ఒక్కరిని నువ్వు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. వారిని చేయి పట్టుకొని ప్రభా ఉన్నతంగా వారిని దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాలతో నింపండి. ప్రతి సమస్య నుండి విడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుని నామ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి సబ్స్క్రైబ్ చేయండి.